ప్రశ్న అడిగినా నేను దానికి సమానం చెప్ సమాధానం చెప్పగలను. మీరు నా ప్రజ్ఞను పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. నేను సమాధానం చెప్పలేకపోయినచో నేను ఓడిపోయేదని ఒప్పుకునేదని, లేనిచో మీ పండితులందరూ ఓడిపోయారని మీరు ఈ నగరానికి ప్రకటించవలెను.
అవునా, అంతటి సవాలా? మా ఆస్థాన కవులు ఎంతటి తెలివైన వాళ్ళు, ఎంతటి యుక్తి కలిగిన వాళ్ళు నాకు తెలుసు. అప అపారమైన నమ్మకం మా ఆస్థాన కవుల మీద నాకుంది. కాబట్టి ఇప్పుడు మా ఆస్థాన కవుల యొక్క సవాల్ని నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అయితే మా సవాళ్ళను మీరు ముందు స్వీకరించండి.
చిత్తం, ఆరంభించండి. ముందుగా అయ్యల అల్లసాని పెద్దన గారు, మీ ప్రతిభను చాటుకోండి.
ముందు నేను వేసే చెప్పుకో. మనల్ని పైకి తీసుకెళ్తాయి, కిందికి తీసుకొస్తాయి, కానీ అవి మాత్రం అక్కడి నుంచి కదలవు. ఏంటది?
అంతే కదా, మెట్లని.
వంగ తోట నుండు వరి మల్లె నుండు జొన్న చేల నుండు చోద్యమగును, తలుపు మూల నుండు తలపై నుండును. ఏంటది చెప్పుము?
ఓ దీంట్లో చెప్పడానికి ఏముంది, అంత పద్యంలోనే ఉంది. వంగ తోట నుండు, వరి మల్లె నుండు, జొన్న చేల నుండు చోద్యమగును, త- తలుపు మూల నుండు తల పైన నుండు. వంగ తోటలోనే ఉంటుంది, వరి చేలలోనే, వరి మల్లెలోనే ఉంటుంది, జొన్న చేలలోనే పండుతుంది. ఇంకా తలుపు మన ఇంటి మూలనే ఉంటుంది, తల మన శరీరంలో పై పై భాగంలో ఉంటుంది.
ధన్యోస్మి ప్రభు.
ఇంకా మిగిలినది తెనాలి రామలింగ, మీ వంతు.
ప్రభు మన్నించండి, ఈ సంచాలన సమయం ఆసన్నమైంది కాబట్టి నా ప్రశ్నను నేను రేపు అడుగుతాను.
చిత్తము.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి.
పండితులకి ఆశ్రయం కలిగించండి, ఇది నా ఆజ్ఞ.
మరుసటి రోజు మరుసటి రోజు
సభకు సమయమైంది, ఇంకా తెనాలి రామకృష్ణ వచ్చినట్టు లేరు. అరే, మాటల్లోనే వచ్చారే. మీకు శతక వసంతం.
ప్రణామములు ప్రభు, ప్రమా ప్రణామం
ప్రణామములు. తెనాలి రామకృష్ణ, ఏంటి ఆ చేతిలో?
తిలకాష్ట మయిష్ట బంధనము గురువుగారు.
ఏమి బంధనం? ఒకసారి మళ్ళీ చెప్పి వినిపించండి.
తిలకాష్ట మయిష్ట బంధనం.
తిలకాష్ట మహిష్ట వందనమా? ఆరంభించండి.
ఇది నేను ఈ మధ్యనే చదివిన గ్రంథము. నేను ప్రశ్నలు దీని నుంచి అడగవాలి అడుగ అడుగుతానని తీసుకువచ్చాను.
ఏ ఏమిటేమిటి ఇంకోసారి చెప్పండి.
తిలకాష్ట మయిష్ట బంధనము.
తిలకాష్ట మహిష్ట గంధనము. నేను దీన్ని వినడమే మొదటిసారి. ముందేమో వీళ్ళతో సవాలు చేసిన ఏదో నాకు వచ్చని, ఇప్పుడేమో ఇది మొదటిసారి వింటాను. ఇప్పుడు వీళ్ళు అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పకపోతే నా పరువు మొత్తం గంగలో కలిసిపోతుంది. ప్రభు, ఈ రోజు నాకు కాస్త కడుపులో గడిబిడిగా ఉంది. రేపు దీన్ని సవాళ్ళని ప్రారంభిద్దామా?
చిత్తం పండితవర్య, మీకు తగినంత విశ్రామం తీసుకొని మళ్ళీ తిరిగి రండి.
ధన్యవాదములు ప్రభు.
హ్మ్, ఇంకేం వస్తాడు ప్రభు, ఈ గ్రంథం పేరు వినగానే ఆయనకు ముచ్చెమటలు పట్టేసినట్టున్నాయి.
అయినా తెనాలి రామకృష్ణ, మేము కూడా ఎప్పుడూ ఆ గ్రంథం వినలేదు. ఆ గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆ కవి విశేషత చెప్పగలవా?
అసలు ఇది ఈ గ్రంథాన్ని ఎవరు రచించలేదు స్వామి. అసలు ఇది గ్రంథమే కాదు, కావాలంటే మీరు కూడా చూడండి.
మరి ఏంటి దాని మహత్యం? ప్రవేశపెట్టండి.
తిలకాష్టము అనగా ముళ్ళకంప, మహిష్ట బంధనము అనగా దున్నపోతును కట్టేసే తాడు, రెండిటిని కలిపితే తిలకాష్ట బహిష్ట బంధనము. ఇదేనండి నేను తెచ్చిన గ్రంథము.
అరే ఏమి చమత్కారం! ఈ ఈయన చమత్కారానికి తగినట్టు మనం అతన్ని సత్కరించాలా వద్దా? సత్కరించాలి. కాబట్టి నువ్వు నా కానుకను అందుకోవాల్సిందే.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి.
ఇప్పుడు రామరాజు భూషణ్ గారి పద్యం విందామా?
ఎందుకంటే నాకు కూడా రామరాజు రామరాజు భూషణ్ గారి పద్యం విని చాలా కాలమైంది. విని ఆనందించాలని అనిపిస్తుంది.
సురచిర తారకా కుసుమ శోభి నభోంగన భూమి గాలమ ననర్గపు సూత్రధారి జతనంబున్ ద్రిక్పతి కొట్టి ముందుంట సరసముగా నటింపగా నిశాసతికెత్తిన కెత్త క్రోపు బెందర ఎన నొప్పి సంధ్యవదీర్తి పచ్చి దిక్కు పశ్చిమ దిక్కంఠమున్.
అరే మీ పాండిత్యంతో నన్ను మెప్పించినారు ప్రభు.
ధన్యోస్మి.
ఇప్పుడు తిమ్మన శబ్దాల ఇప్పుడు తిమ్మన ఇప్పుడు తిమ్మన శబ్దాలంకారం నుంచి ఒక అద్భుతమైన పద్యం చెప్తాడంట, విందాం.
శబ్దాలంకార పద్యమా? విని చాలా రోజులైంది.
ఆడిన మాటను తప్ప ఆడిన మాటను తప్పిన గాడిద ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని వీడా నా కొడుకని వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చం గాడిద గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న.
చాలా బాగా వివరించారు. ఒక కొడుకు ఒక కొడుకు తండ్రి పట్ల తండ్రి పట్ల ఎలా ఉండాలి, తండ్రి కొడుకు పట్ల ఎలా ఉండాలి అనేది చాలా బాగా వివరించారు.
ఇప్పుడు దూర్జటి గారు మొన్న మొన్ననే శ్రీకాళహస్తి శతకాన్ని ముగించారు. అందులోని ఒక పద్యాన్ని ఇప్పుడు విందాం.
అవును నేను అవును నేను కూడా విన్నాను శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని గురించి. వినిపించండి, నేను కూడా ఆనందిస్తాను.
అలాగే ప్రభు.
లా జాతులెస్ఫుట సేవించుట జాతులెస్ఫుట సేవించుట మృషం సంధించుట నా నాణ్యపాక న్యాయపా న్యాయపాఖ్యాతి పొందుట కొండగాడవుట హింసాలంబవుట మిథ్యా తాత్పర్యములాడు తన్నియు బలద్రవ్యంబు నాశించి యాశ్రీ తనన్నే యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వర.
ఏమిటా నచ్చకట? మీ నచ్చకట నాకు అర్థమవుతుంది. మీ శ్రీకాళహస్తీశ్వర శతకం పేరు పరిధి పేరు పొందుతుందని నేను ఆశిస్తున్నాను. ఇది నా ఆశీర్వాదం.
చిత్తం ప్రభు.
ఇప్పుడు అయ్యలరాజు రామభద్రుని గారి పద్యం విందాం.
అయ్యలరాజు రామభద్రం గారా, చాలా రోజులైంది, మీరేంటి పద్యాలు రచించడమే లేదంటున్నారు?
వీరరక్తపుదార వౌరవోసిన సీమ పలనాడు నీదేరా వెలవాడు నీదేరా, బాల బాలతాండ్ర బాలచంద్రుడు తా చూడ ఎవరుడోయ్ తాండ్ర పాపయ్య కూడా నీవోడోయ్.
ఏంటి ఇందాకే కదా చెప్పాను శ్రీకాళహస్తీశ్వర వారికి వారి శతకం ఎలాగైతే పేరు పొందుతుందో మీ శతకం కూడా అలాగే పేరు పొందుతుంది.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి.
ఏంటి తెనాలి రామకృష్ణ, ఇంతసేపు నోరు మెదపకుండా కూర్చున్నావు, ఏదో ఒకటి వదులుతావు కదా, వదులు.
నేను కూడా మొన్ననే ఒక కవిత్వం రాశాను గురు ప్రభు, చెప్పమంటారా మీరు అనుమతిస్తే?
నీ కవితలను ఎవరైనా వద్దంటారా? ఇలా వదిలే.
మేకతోకకు మేకతోక మేకతోక తోక మేక తోక మేక మేకతోకకు మేకతోక తోక మేక తోక మేక.
అరే ఏంటి ఈ తోక ప్రసంగం, కొంచెం వివరించగలరా?
అది ఒక ప్రాసలో వస్తుందని రాశానండి.
నీ ప్రతిభకు నేను మెచ్చాను.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి.
ఈ సభకు ముగింపు.